నమస్తే, AP T S Telugu news కి స్వాగతం. పొన్నూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంబటి మురళీకృష్ణ పొన్నూరు మండలంలోని దప్పలపూడి, పచ్చలతాడు, మునిపల్లె గ్రామాలలో పర్యటించి జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న పథకాలను వివరిస్తూ రేపు జరిగే సాధారణ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనకు, ఎంపీగా కిలారి వెంకట రోశయ్యకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అంబటి మురళీకృష్ణ కామెంట్స్: కాపు సంఘం వారు పవన్ కళ్యాణ్ ని కలిసి పవనన్నా నిన్ను ప్రేమిస్తాం, మురళి అన్నాకు ఓటు వేస్తాం పొన్నూరులో అని చెప్పబోతున్నారట. గుంటూరులో నిర్మించిన కాపు హాస్టల్ కు నా తరపున ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి మరో పది లక్షలతో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. నేను మాటలు మనిషిని కాదు చేతల మనిషినని మా కాపు నాయకులందరికీ తెలుసు. ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గాలున్న గ్రామాల్లో గొడవలు పెట్టి కాపు సమాజం నాశనం అయిపోవటానికి ధూళిపాల నరేంద్ర చేసిన కుతంత్ర రాజకీయాలందరికీ తెలుసు. ఈసారి జరిగే ఎన్నికల్లో ధూళిపాలను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ధూళిపాల నరేంద్ర ఓడిపోయినప్పుడు పోయి పోయి ఒక కాపు చేతిలో ఓడిపోయానని వ్యాఖ్యలు చేశారు. ఓడిపోతానన్న భయంతో వారం రోజులుగా ప్రచారాన్ని కూడా మానేసి చిన్న చిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో పెట్టుకుంటున్నారు.
జీవాధిపతి, మీ జీవం గల నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. గొప్ప దేవ, కన్న తండ్రి యేసురాజా, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వైసీపీ పార్టీకి తిరిగి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎలక్షన్ పదమూడవ తారీఖు జరగనై ఉండగా నా ప్రభా, ప్రత్యేకంగా ఈ పొన్నూరు నియోజకవర్గం నుంచి వైసీపీ పార్టీ ప్రత్యక్షగా అభ్యర్థిగా మా ప్రియులు అంబటి మురళీకృష్ణ గారు మీరు ప్రత్యేకంగా దీవించండి, ఆశీర్వదించండి, అఖండ మెజార్టీతో గెలవడానికి సహాయం చేయండి ప్రభా. మేము ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక మినిస్టర్ గారిగా చూడటానికి సహాయం చేయండి. మీరు గెలిపించి మరలా తిరిగి ఈ దేవాలయంలోనే ప్రవేశించి మీ కృతజ్ఞతలు చెల్లించే బాధ్యత మా అందరికీ దయచేయండి. పరుగు పందెమందు ఓపికతో పరిగెత్తేవారు బహుమానాన్ని పొందుకుంటారు. ఆ విధంగా నా ప్రభా, ఈ పరుగు పందెంలో మీరు బహుమానాన్ని పొందుకునేటట్లుగా, అలుపొచ్చినా ఏదొచ్చినా మేము బహుమానాన్ని పొందుకునేటట్లుగా ఒక మినిస్టర్గా మరలా చూడటానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా.
సంచలనం సృష్టించింది అన్నా మీ రాక, పొన్నూరు నియోజకవర్గం కదిలింది మీ.
పెనవయ్యి వచ్చావు, రాజకీయ రణరంగంలో
అంబటి మురళీకృష్ణ గారు ఎన్నికల ప్రచార నిమిత్తం పచ్చతాడుకు వస్తున్నారు. మన
కొట్టేశాడు.
అక్కడ అక్కడ మనం పెడదాం.
ఓకే మా.
హలో, జనం అందరూ ఆడు ఉండేసి.
చెప్పండి చెప్పండి. మీరంటే నేను వింటున్నా పవన్ కళ్యాణ్ గారు పొన్నూరు వస్తున్నారు అని. అయితే కాపు సంఘం వారు పవన్ కళ్యాణ్ని కలిసి పుష్పగుచ్చం ఇచ్చి వారికి చెప్పబోతున్నారట, పవనన్న నిన్ను ప్రేమిస్తాం, మురళన్నకు మాత్రం ఈసారి ఓటేస్తామని పొన్నూరులో. సంతోషం. మరి కాపు సంఘాలు లేకుంటే కాపు వనభోజనాలు, కాపు హాస్టళ్ళు, ఇలా నిర్మాణాలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాపు హాస్టల్కి మరి గుంటూరులో నేను ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి పది లక్షల రూపాయలతో భారీగా ఇనాగ్రేషన్ ఫంక్షన్ చేసినటువంటి చరిత్ర నాకుంది కనుక నేను మాటల మనిషిని కాదు చేతల మనిషినని కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులందరికీ తెలుసు కనుక వారు పార్టీ మరి కలిసి ఉంది కనుక వారు అలయన్స్లో ఉన్నారు కనుక వారు నామకా వస్తే పొన్నూరు వస్తే రావచ్చేమో, మరి నాకు తెలియదు. ఇక్కడ కాపు సామాజిక వర్గాలు ఉన్న గ్రామాల్లో వెల్లూరు, కొప్పురావూరు తదితర గ్రామాల్లో ఫ్యాక్షన్స్ జరిగి మర్డర్లు జరిగి కాపు సమాజం సర్వనాశనం చేయడానికి ధూళిపాళ్ల నరేంద్ర వారి తండ్రి గత ముప్పై ఐదేళ్ళలో చేసినటువంటి కుతంత్ర రాజకీయాలు అందరికీ తెలుసు కనుక ఈసారి వారికి చెల్లు చీటీలు ఇవ్వడానికి ప్రజానీకం సిద్ధంగా ఉన్నారు. అందుకే వారి ఆత్రం కొద్దీ పవన్ కళ్యాణ్ రావాలి, లేకపోతే వంగవీటి మోహన్ రంగా బతికొచ్చి మళ్ళీ తన కోటేయాలి, లేకుంటే చిరంజీవి రావాలి, వీళ్ళందరూ ఇతనికి అవసరాలు ఉన్నాయి. పోయినసారి ఎన్నికల్లో వారు పోయి ఓడిపోయినప్పుడు అబ్బా ఓడి ఓడి కాపు అతని మీద ఓడానంట్రా అనేటువంటి వ్యాఖ్యలు మరి మూటగట్టి ఆకాశంలో పెట్టారేమో, అరప మీద పెట్టారేమో, మరి ఇప్పుడు వచ్చి ఈ నాటకాలు వేస్తూ ఉన్నారు. మీరు చూస్తున్నారో లేదో, రాష్ట్ర పార్టీ కూడా వారి పార్టీ వీరి ఎన్నికలు లాగలేరని గత వారం రోజుల నుంచి మన నామినేషన్ అయిన దగ్గర నుంచి వారు ప్రచారం మానేశారు. వారు ప్రచారం మానేసి చిన్న చిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టుకుంటున్నారు. ముఖానికి మాస్క్ పెట్టుకున్నారు. ఎందుకంటే పదహారు కేసులు ఉన్నాయి కదా, మళ్ళీ పోలీసు వాళ్ళు గుర్తుపెట్టి అరెస్ట్ చేస్తారేమని ఆలీబాబా నలభై దొంగల్లాగా ఆలీబాబా లాగా మాస్క్ కట్టుకుని తిరుగుతున్నారు. వారు మొన్న ఏదో నేను స్వాతిముత్యంలో కమలసంలాగా నటిస్తున్నాను, సేవా కార్యక్రమాలు పెద్దగా చేయటానికి కారణం సత్తెనపల్లిలో ఏదో అరాచకాలు చేశానని అన్నారు. అరాచకాలు ఏంటయ్యా అంటే సివిల్ సప్లైస్ చౌక ధరల దుకాణం ఒకటి కట్ చేశానంట, ఎవరికో ఒక సైకిల్ పంచానంట, క్లాక్ టవర్ కొబ్బరికాయ కొట్టానంట, ఇవన్నీ అరాచకాలంట, సంఘ వ్యతిరేక శక్తులట. సో వారు చేష్టలుడిగి కూర్చున్నారు. వారు గత వారం నుంచి ఎన్నికల ప్రచారం చేయడం లేదు, విలేకరులు మీ అందరికీ తెలుసు. రాబోయే వారం రోజుల్లో కూడా వారు జెండా పీకైపోతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకపోవడానికి ఆయన నైరా నైరాశ్యమే కారణం, వ్యయ ప్రయాసలు అనుకూల అనవసరమని వారు భావిస్తూ ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు, నేను ఒక్కొక్క రోజున ఎనిమిది ఎనిమిది గ్రామాలు పరిగెత్తున్నా. నండి నట్టి ఎండలో, మరి మిట్ట మధ్యాహ్నం ఎండలో కూడా ఎండు చేప మాడుతున్నట్టు మాడుతున్నా కూడా ప్రజలను కలవాలనే తపన, భారీ మెజారిటీతో కలవాలనే తపన. అది కాకుండా రాత్రి ఒక తెలుగుదేశం మిత్రుడు వేరే వారితో చెప్పారట, ఏమనయ్యా అంటే నేను సత్తెనపల్లిలో ఏదో ఒకరికి మున్సిపల్ చైర్మన్ ఇస్తానని ఆశ పెట్టి ఒక మహిళను మోసం చేశానని.
సో మోసం చేసిన వారు ఎవరన్నా ఉంటే ఈ పాటికే చెప్పేవాళ్ళు. మీరు ఏదో కట్టుకథలు అభూత కల్పనలు కల్పించి ఒక వార్తని ఎన్నికలకు ముందు మూడు రోజుల ముందు ప్రసారం చేసి ప్రజల్లో నా పట్ల దుష్కార్యక్రమాల్ని మా ప్ర ప్రలోభ ప్రతిబింబించే విధంగా పుకార్లు చేయాలనే ప్రయత్నంలో మీరున్నట్టుగా తెలుస్తుంది. మీకు ఒక విషయాన్ని నేను చెబుతున్నా, అవ్వలు తాతలు అందరినీ కూడా నేను తల్లుల్లాగా చూసుకుని ఇరవై ఏడు వేల మంది కళ్ళజోళ్ళు ఇచ్చాను. నేను ఎవరిని మోసం చేసిన వ్యక్తిని కాదు. మీరేమన్నా శృతి మించి బయటికి వెళితే మీ వంశాన్ని మీ ఇంటిని కడిగి పారేయటానికి నా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. నీ చరిత్ర అంతా తెలుసు, నీ నియమ నిబంధనలు ఏంటో, నీ వంశ ప్రతిష్టలేంటో, పరువేంటో, మీ ఇంటి కాపురాలేంటో కూడా తెలియంది ఎవరికి లేదు. బిలో the belt మీరు వెళితే మీరు తల కూడా ఎత్తుకుని తిప్పలేరు, తల కూడా ఎత్తుకుని నడవలేరు. మీ చరిత్రలన్నీ తెలుసు. సంగం డైరీ యడ్లపాటి వెంకట్రావు నుంచి మీదికి ఎలా సంక్రమించిందో అన్ని చరిత్రలు మా పార్టీ నాయకుల వద్ద ఉన్నాయి. వారంతా పూర్తిగా విశదీకరించారు. Be in your limits. పుకార్లను నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. మీరు కట్టు కథలు ప్రలోభ పెడితే ఒక వ్యక్తిని నుంచి ఓట్లు లాగి మీరు గెలుస్తారనే భ్రమలను తొలగండి, న్యాయబద్ధంగా రండి. మీకు దమ్ముంటే మరి అంబేద్కర్ సెంటర్లో నిజానిజాలు మాట్లాడుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు మాస్క్ తీసి చర్చకు ముందొస్తే నేను సిద్ధంగా ఉన్నా, రండి. దానికి నా ఛాలెంజ్ ఇదే. పిచ్చి పిచ్చి కథనాలు ప్రచురం చేస్తే మీ లాగు చొక్కా ఇప్పడానికి మా పార్టీ నాయకులంతా సిద్ధంగా ఉన్నారు. ఆ విషయాన్ని గమనించండి. ఒకటి, సామాజిక వర్గం కలిసి ఒక పుష్పగుచ్చం ఇచ్చి ఈ ప్రవణను ప్రేమిస్తాం, మురళన్నకు ఓటేస్తామని వారు నాకు చెప్పినప్పుడు నాకెంతో సంతోషం కలిగింది. అందువల్ల నరరూప రాక్షసుడిగా ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గాన్ని నాశనం చేసిన ధూళిపాళ నరేంద్రను పాతి పెట్టడానికి ఈ ప్రజాస్వామ్యంలో సిద్ధంగా ప్రజానీకం ఉన్నారని మీకు మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకు వచ్చాయండి. అన్ని పుస్తకాలు శుభ్రంగా విద్యార్థి రాసుకున్నట్టు రాసుకుంటున్నా, వారి ఫోన్ నంబర్లు రాసుకుంటున్నా. ఎన్నికల నియమావళి కట్టుబడి మనం ఇప్పుడు మాట్లాడకూడదు కనుక మనం ఎన్నికలు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పునః ప్రభుత్వం పునఃప్రతిష్ఠ జరిగిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు ఇంక్లూడింగ్ చింతలపూడితో సహా అన్నీ టేకప్ చేస్తానని నేను హామీ ఇస్తున్నాను.